నమస్కారం. పాడి పెంట Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను డాక్టర్ ఉప్పుటూరి క్రాంతికుమార్, ఏలూరు ఏలూరు జిల్లాలోని ముదినేపల్లి మండల పశు వైద్యశాలలో పశు వైద్యాధికారిగా పనిచేయుచున్నాను. ఈ రోజున పాడి పశువుల్లో పొదుగువాపు వ్యాధి మరియు దాని యొక్క నివారణ సూచనలు అనే అంశం మీద మీతో చర్చించడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ పొదుగువాపు వ్యాధి అనేది పాడి పశువుల్లో చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని కలిగించేటువంటి వ్యాధిగా మనం చూడవచ్చు. ముందు ఈ పొదుగువాపు వ్యాధి అంటే ఏంటంటే, పొదుగు యొక్క కణజాలమునకు ఇన్ఫెక్షన్ సోకి ఆ యొక్క పాలల్లో రంగు, రుచి, వాసన మారటం మారటం అనే దాన్ని మనం పొదుగువాపు వ్యాధిగా మనం అభివర్ణించడం జరుగుతుంది. ఈ యొక్క పొదుగువాపు వ్యాధి అనేది ఏదైతే ఉందో ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఈ యొక్క వ్యాధి అనేది ఉంది. పాడి పశువుల్ని, పాడి రంగాన్ని చాలా ఎక్కువగా ఆర్థికంగా నష్టపరిచే వ్యాధి అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పొదుగువాపు వ్యాధి వలన ఎన్నో కోట్ల రూపాయల ఆర్థిక నష్టం అనేది మనకు కలుగుతూ ఉంది. సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు పాడి పశువుల్లో పాలోత్పత్తి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఫ్యాట్ పర్సెంటేజ్ అంటే క్రొవ్వు శాతం కూడా ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు మనం కోల్పోవడం జరుగుతూ ఉంది ఈ యొక్క పొదుగువాపు వ్యాధి వలన. కాబట్టి ఇంత ఆర్థిక ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఉన్న డిసీజ్ కాబట్టి దీని గురించి మనం చర్చించడం జరుగుతూ ఉంది. ముందుగా ఈ పొదుగువాపు వ్యాధి గురించి మనం చర్చించే ముందుగా ఈ యొక్క పొదుగు పొదుగు యొక్క నిర్మాణం మనం చూసినట్లయితే పాడి పశువుల్లో అంటే ఆడ పశువుల్లో ఈ యొక్క స్వేద గ్రంథులు అనేవి ఈ యొక్క క్షీరగ్రంథులుగా రూపాంతరం చెంది పాలని స్రవిస్తాయండి. ఈ యొక్క పొదుగులో ఆల్వియోలార్ టిష్యూ అనే ఒక మృదువైనటువంటి కణజాలము ఈ యొక్క పాలని స్రవించడం జరుగుతుంది. ఈ పొదుగులు ఏంటంటే నాలుగు చనుకట్లు లోపల అంతర్గతంగా నాలుగు గదులుగా విభజించబడి ఉంటాయి. ఈ ఫోర్ క్వార్టర్, హైండ్ క్వార్టర్ అంటే ముందు రెండు చనులు, వెనక రెండు చనులు, మొత్తం నాలుగు చనులుగా ఫోర్ క్వార్టర్స్గా ఈ యొక్క పొదుగు అనేది అమరిక అనేది ఉంటుంది. ఈ యొక్క పొదుగు అనేది ఆడ పశువుకి వెనక వెనక వైపునటువంటి రెండు కాళ్ళ మధ్యన పెరినియల్ రీజన్ అంటారు. ఆ రీజన్లో మనకి ఈ పొదుగు అనేది అమరి ఉంటుంది. ఈ శరీరానికి ఒక సస్పెన్సరీ లిగమెంట్ ద్వారా కలపబడి ఉంటుందన్నమాట ఈ యొక్క పొదుగు అనేది. ఇది పొదుగు యొక్క నిర్మాణం గురించి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క పొదుగువాపు అనేది ఏంటంటే అందరూ సహజంగా పొదుగువాపు అంటే పొదుగుల వాపు మా ఉంటేనే పొదుగువాపు అనుకునే ఒక అపోహ కూడా ఉంది. అన్నిసార్లు పొదుగులో వాపు అనేది ఉండాల్సిన అవసరం లేదండి. కొన్నిసార్లు పొదుగు అనేది సహజంగా ఉన్నప్పటికీ కూడాను దానిలో ఉండే పాలు ఏవైతే ఉన్నాయో అవి రంగు మారటం కానివ్వండి, రుచి మారటం కానివ్వండి, అదేవిధంగా స్మెల్ వాసన రావటం కూడా గమనిస్తూ ఉంటాము. దాన్ని కూడా మనం పొదుగువాపు వ్యాధిగానే మనం పరిగణిస్తాం అన్నమాట. ఇప్పుడు పొదుగువాపు వ్యాధి గల కారణాలు మనం సూచన చూచినట్లయితే ముఖ్యంగా సూక్ష్మజీవులు, సూక్ష్మాతి సూక్ష్మజీవులు, శిలీంధ్రాలు అంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వీటన్నిటి వల్ల కూడా మనం పొదుగువాపు వ్యాధి అనేది పాడి పశువులు మనం గమనిస్తాం అన్నమాట. దీంతో పాటుగా పశువులను కట్టేసేటువంటి పరిసరాలు, ఆ షెడ్డు అవన్నీ కూడా అపరిశుభ్రంగా ఉన్నటువంటి అపరిశుభ్ర పరిసరాల వలన, కొన్ని యాజమాన్య పద్ధతులు సరిగా లేకపోవటం వల్ల కూడా ఈ యొక్క పొదుగువాపు అనేదాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పొదుగుకు అయిన చిన్న గాయాల వల్ల కూడా ఈ పొదుగువాపు అనేది వస్తుంది. ఎలా అంటే చిన్న గాయం ఏది మారినప్పుడు సరిగా మనం దానికి సకాలంలో చికిత్స చేయనప్పుడు ఏంటంటే మెల్లగా ఇన్ఫెక్షన్ అనేది ఆ గాయం ద్వారా పొదుగులోకి విస్తరించి పొదుగు మొత్తాన్ని ఇన్ఫెక్షన్ అయ్యే విధంగా చేసి పాలను కూడా పాడు చేస్తుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న గాయాలు కూడా పొదుగువాపు వ్యాధికి దారితీస్తాయి అన్నమాట. దీంతో పాటుగా మనం పాలు పూర్తిగా సంపూర్ణంగా పితకకుండా కొన్ని పాలు మన పొదుగులో వదిలేయటం వల్ల ఏమవుతుందంటే ఈ మిగిలిపోయిన పాలల్లో బ్యాక్టీరియా అనేది చేరి దాని ద్వారా కూడా ఈ యొక్క పొదుగువాపు వ్యాధి అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ యాజమాన్య పద్ధతులు, అపరిశుభ్ర వాతావరణం మరియు ఈ సూక్ష్మజీవులు వీటన్నిటి వల్ల కూడా ఈ యొక్క పొదుగువాపు వ్యాధిని మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. ఈ మన సూక్ష్మజీవులను చూసినట్లయితే ముఖ్యంగా ఏ బ్యాక్టీరియా వల్ల వాటి వల్ల వస్తుంది మనకు పొదుగువాపు అంటే ముఖ్యంగా స్టెఫైలోకోకస్ అని, స్ట్రెప్టోకోకస్ అని, అదేవిధంగా మైకోబ్యాక్టీరియం, క్లెబ్సెల్లా, అదేవిధంగా ఈకోలై, కోలిఫామ్ ఇన్ఫెక్షన్ అంటారండి, కోలిఫామ్ బ్యాక్టీరియా, ఈ ఈకోలై వలన, లెప్టోస్పైరా వీటన్నిటి వల్ల, అదేవిధంగా బ్రూసెల్లా, ఫంగస్ వల్ల, ఈస్ట్ వల్ల, కొరిని బ్యాక్టీరియం వీటన్నిటి వల్ల కూడా, మైకోప్లాస్మా వీటన్నిటి వల్ల కూడా ఈ సూక్ష్మజీవులు అన్నీ కూడా పొదుగువాపు వ్యాధిని మన పాడి పశువుల్లో కలిగిస్తాయి అన్నమాట. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల మనకు పొదుగువాపు అనేది ప్రధానంగా వస్తుందన్నమాట. ఇప్పుడు పొదుగువాపులో రకాలు మరియు ఒక వ్యాధి లక్షణాల గురించి మనం తెలియజేసుకుందాం. ఈ యొక్క పొదుగువాపు రకాల్లో చూసేసరికి అవి దీర్ఘకాలికంగా ఉన్నాయా స్వల్పకాలికంగా ఉన్నాయా దాన్ని బట్టి మనం పొదుగువాపు వ్యాధిని రెండు రకాలుగా మనం విభజించుకుంటాం అనమాట. అది మొదటిది అక్యూట్ అంటారు, రెండోది క్రానిక్ అంటారు అనమాట. అక్యూట్ అంటే త్వరితగతిన తక్కువ సమయంలో మనకు లక్షణాలు కల్పించేదాన్ని సాధారణంగా అక్యూట్ డిసీజ్ అని మనం వ్యవహరిస్తాం. అదేవిధంగా క్రానిక్ అంటే ఎక్కువ కాలం, దీర్ఘకాలం, చాలా ఎక్కువ కాలం ఆ జబ్బు ఉన్నట్లయితే దాన్ని మనం క్రానిక్ అంటే దీర్ఘకాలిక వ్యాధిగా కూడా మనం వ్యవహరిస్తాం అనమాట. ఇప్పుడు ఈ యొక్క అక్యూట్ పొదుగువాపు అనేది మనం గమనించినట్లయితే దీంట్లో పొదుగు అనేది వాసిపోయి ఎర్రగా పెయిన్ఫుల్గా, అంటే పశువును ఆ ప్రాంతంలో మనం ముట్టుకున్నట్లయితే రొమ్ములు కానీ పొదుగు కానీ చాలా పెయిన్ఫుల్గా నొప్పిగా ఉంటుంది అనమాట. పశువుకి నొప్పి భరించలేనంత నొప్పిగా ఉంటుందన్నమాట. అదేవిధంగా పాలు కూడా ఏంటంటే సహజ లక్షణాలు అంటే తెల్లగా లేకుండా కలర్ మారటం, స్మెల్ రావడం ఇవన్నీ కూడా ఈ అక్యూట్ పొదుగు వాపులో మనం గమనిస్తూ ఉంటాం అనమాట. ఇది సహజంగా ఏంటంటే ఈయన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మనకి ఈ వ్యాధిని మనం పొదుగువాపుని అక్యూట్లో అక్యూట్ వ్యాధిని గమనిస్తూ ఉంటాం అనమాట. అదేవిధంగా క్రానిక్ పొదుగువాపు అనేది అంటే దీర్ఘకాలికం అనమాట. ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటున్నాం, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అట్లా ఎక్కువ కాలం ఉంటుంది అనమాట ఈ పొదుగువాపు. దీన్ని మనం క్రానిక్ అంటారు అనమాట, దీర్ఘకాలిక పొదుగువాపు అంటారు. దీంట్లో ఏంటంటే పొదుగు అనేది వాసి ఉంటుంది కానీ నొప్పి అయితే ఉండదు, కానీ దానివల్ల రొమ్ములు డ్యామేజ్ అయి ఉంటాయి, పాల ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. పాలు కూడా ఏంటంటే రంగు రంగు మారిపోయి ఉంటుంది. నొప్పి అయితే ఉండదు కానీ పొదుగు మాత్రం హార్డ్గా ఉంటుంది, పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. కొన్నిసార్లు కొన్ని సమయాల్లో ఏంటంటే రొమ్ముల గడ్డలు ఏర్పడటం, పుండ్లు ఏర్పడి రొమ్ములు కూడా ఊడిపోయే ప్రమాదం కూడా ఉందన్నమాట ఈ దీర్ఘకాలిక పొదుగువాపు వ్యాధిలో. ఆ తర్వాత లక్షణాలు మనం చూసినట్లయితే పొదుగువాపు వచ్చిందని మనం ఎలా డిసైడ్ చేస్తాము, ఏ లక్షణాలను బట్టి మనం పొదుగువాపుగా నిర్ధారిస్తాము అంటే ముఖ్యంగా ఏంటంటే పొదుగులో వాపు, నొప్పి, అదేవిధంగా ఎర్రగా ఉండటం, వీటితో పాటుగా పాలు అనేవి రంగు మారుతాయి అన్నమాట. అంటే సహజ సిద్ధంగా తెలుపు రంగులో ఉండాల్సినటువంటి పాలు ఎర్రగా రక్తపు జీరలతో ఉండటం కానివ్వండి, లేదంటే కొన్నిసార్లు చీము చీము రావటము, కొన్నిసార్లు పాలు పలచబడి స్రవాలు స్రవించటము, నీళ్ళలాగా రావటము, పాల దార సన్నబడటం, ఇవన్నీ కూడా లక్షణాలు అన్నమాట. కొన్నిసార్లు చూసినట్టయితే పాలల్లో కుదపలు ఉంటాయన్నమాట, తరకలు లాంటివి వస్తాయన్నమాట. ఇది కూడా పొదుగు వాపు వ్యాధికి సంకేతం అన్నమాట. ఈ తరకలు అనేవి పాలల్లో ఉండటం వల్ల పాలు అనేవి రొమ్ము నుంచి దార సరిగా రాక దార అనేది సన్నబడుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా పొదుగు వాపులో ఒక ప్రధానమైనటువంటి లక్షణం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే పాలు అనేది పొదుగువాపు వ్యాధి వచ్చినటువంటి పశువు యొక్క పాలుని మనం కాచినప్పుడు ఏంటంటే అవి విరిగిపోతాయి, పాలు విరిగిపోయి వాడకానికి పనికి రాకుండా అవుతాయి అన్నమాట. ఇది కూడా పొదుగువాపులో ఒక ప్రధానమైనటువంటి లక్షణం అన్నమాట. కొన్నిసార్లు ఈ పొదుగువాపు వలన పశువు యొక్క శరీర ఉష్ణోగ్రత కూడా పెరిగి అది మేత కూడా తినలేకపోవటం, నీరసం రావటం, అదేవిధంగా పాల దిగుబడి తగ్గి డ్రాస్టిక్ మిల్క్ ఈల్డ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సడన్గా పాల దిగుబడి తగ్గిపోతుంది అనమాట. అదేవిధంగా కొన్నిసార్లు పొదుగులో గడ్డలు ఏర్పడటం, ఈ డిసీజ్ ఎక్కువ కాలం ఉండి క్రానిక్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆ రొమ్ములు కూడా కొన్నిసార్లు ఊడిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది అనమాట ఈ పొదుగు వాపులో. అదేవిధంగా పొదుగువాపు యొక్క లక్షణాలను బట్టి రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి క్లినికల్ మ్యాస్టైటిస్ అంటారు, రెండోది సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ అంటారు. ఈ యొక్క క్లినికల్ మ్యాస్టైటిస్ అంటే ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ లక్షణాలన్నీ కూడా కనిపిస్తుందని మనం క్లినికల్ మ్యాస్టైటిస్ అంటారు. అంటే లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ అనే దాంట్లో ఏంటంటే మనకి ఏ విధమైనటువంటి లక్షణాలు చూడటానికి విజిబుల్గా కనిపించవు అనమాట. మరి ఎలా తెలుసుకోవాలి ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ని అంటే ఫస్ట్ ఏంటంటే పాల ఉత్పత్తి అనేది గణనీయంగా తగ్గిపోతుంది ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్లో. ఈ పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది, చూడడానికి మాత్రం లక్షణాలు ఏమి కనిపించవు. అయితే దీన్ని మనం ఎలా డిటెక్ట్ చేయాలంటే కాలిఫోర్నియా మ్యాస్టైటిస్ టెస్ట్ అని ఒక పరీక్ష ద్వారా మనం ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ని కనిపెడతాం. ఈ ఈ యొక్క పాలని పొదుగులో ఉన్న పాలని తీసుకొని దానికి కాలిఫోర్నియా మ్యాస్టైటిస్ టెస్ట్ యొక్క రియేజెంట్ని కలిపినప్పుడు ఏంటంటే రెండుని మిక్స్ చేసినప్పుడు ఒక జిగటలాగా తయారైతే దానికి మనం మ్యాస్టైటిస్ ఉందని నిర్ధారిస్తాం, సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్గా నిర్ధారిస్తాం అనమాట. ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్లో ఏమవుతుందంటే పాలల్లో సొమాటిక్ సెల్స్ అనేవి పెరుగుతాయి. అంటే ఒక రకమైనటువంటి తెల్ల రక్త కణాల యొక్క కౌంట్ అనేది పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది అంటే ఒక వన్ ఎంఎల్ ఆఫ్ మిల్క్లో సుమారుగా రెండు లక్షలకు పైబడి ఈ యొక్క సొమాటిక్ సెల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ యొక్క సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. దీని ద్వారా ఏంటంటే మనం దానికి మ్యాస్టైటిస్ ఉందని డిటెక్ట్ చేస్తాం. ఇంకోటి, మనకి రైతులు వాళ్ళ ఇంటి దగ్గర సింపుల్ సింపుల్గా చేసుకునే టెస్ట్ ఏంటంటే పాల యొక్క దారలు రెండు దారాలని ఒక నల్లటి పల్చటి గుడ్డ మీద పిండినప్పుడు పైన కుదపలు లాంటి ఏమైనా గుడ్డ మీద కనుక ఉన్నట్లయితే మనం దానికి కూడా పొదుగువాపు ఉన్నట్లుగా మనం డిటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ సింపుల్ టెస్ట్ ద్వారా కూడా దానికి మనం పొదుగువాపు వ్యాధి ఉందని నిర్ధారిస్తాం అనమాట. ఇప్పుడు పొదుగువాపు వ్యాధికి చికిత్సా విధానాలు ఏ విధంగా చికిత్స చేసుకోవాలనేది చూద్దాం. చికిత్సా విధానాలను చూసినట్లయితే మనకి ప్రధానంగా ఇది బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి మనం యాంటీబయాటిక్ మందుల్ని వాడుకోవటం ద్వారా ఈ యొక్క జబ్బుని తగ్గించుకోవచ్చు. అయితే ఈ యొక్క యాంటీబయాటిక్స్ అనేది ఒక పరిమితికి లోబడి వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ కూడా ఈ జబ్బులో మనం ఏ జబ్బులైనా కూడా యాంటీబయాటిక్స్ అనేది ఫస్ట్ మొదటగా లోయర్ యాంటీబయాటిక్స్ అంటే తక్కువ ప్రభావవంతమైన యాంటీబయాటిక్స్తో స్టార్ట్ చేసుకుని మనం డిసీజ్ని నిర్మూలించుకోవచ్చు. స్ట్రెప్టోపెన్సిన్స్ లాంటివి, ఎన్రోఫ్లాక్సిన్ లాంటివి, అదేవిధంగా జెంటామైసిన్ లాంటి మందులతోటి చాలా సమయాల్లో మనం పొదుగు వాపుని పూర్తిగా నిర్మూలించగలం. ఒకేసారి మనం హైయర్ యాంటీబయాటిక్స్ సెఫ్ట్రియాక్సోన్ లాంటివి వాడటం ఆర్థికంగా కూడా అంత శ్రేయస్కరం కాదు. దానితో పాటు ఏంటంటే ఈ యొక్క యాంటీబయాటిక్ రెసిడ్యూస్ అనేవి పాలల్లో ఉండటం వల్ల ఈ యొక్క మనుషుల యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. దానితో పాటుగా డ్రగ్ రెసిస్టెన్స్ అంటారు అనమాట. అంటే చిన్నగా లోయర్ యాంటీబయాటిక్తో తగ్గే ఇన్ఫెక్షన్ కూడా హైయర్ యాంటీబయాటిక్ వాడటం వలన ఆ యొక్క సూక్ష్మజీవులు అనేది ఫ్యూచర్లో హైయర్ యాంటీబయాటిక్ కూడా పనిచేయవు అనమాట. అంటే ఏదైనా జబ్బు వచ్చినప్పుడు మనం ఎన్ని యాంటీబయాటిక్లు కొట్టినా కూడా దానికి జబ్బు అనేది నయం కాదు. దీనినే మనం యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటారు. ఇది పశువుల్లోనే కాదు మనుషుల్లో కూడా ఈ యొక్క సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. కాబట్టి మనం ఏ జబ్బుకైనా కూడా యాంటీబయాటిక్స్ అని వీళ్ళంతవరకు లిమిటెడ్గా అది లోయర్ యాంటీబయాటిక్స్ వాడుకోవడం అనేది అత్యంత శ్రేయస్కరం అనమాట. అదేవిధంగా ఆర్థికంగా కూడా రైతుకి ఎక్కువ ఖర్చు అవ్వకుండా సింపుల్ యాంటీబయాటిక్స్తో చాలా సందర్భాల్లో మనం దీన్ని తగ్గించుకోగలం అనమాట. మనకి ట్రీట్మెంట్లో వచ్చేసరికి మనం సింపుల్ యాంటీబయాటిక్స్, స్ట్రెప్టోపెన్సిన్స్ లాంటివి ఇవన్నీ వాడుకోవచ్చు. ఒకవేళ వ్యాధి దీర్ఘకాలికంగా ఉండి లో మనకి లొంగనప్పుడు అప్పుడు హైయర్ యాంటీబయాటిక్ సెఫలోస్పోరిన్స్ లాంటివి వాడుకుంటాం అనమాట. వీటితో పాటుగా N S A I non steroidal anti inflammatory drugs అంటారనమాట. ఇవి పొదుగు యొక్క వాపుని మరియు నొప్పిని ఇవన్నీ తగ్గించడానికి N S A I Ds non steroidal anti inflammatory drugs మరియు దాంతోపాటుగా క్లోర్ఫెనిరమైన్ మాలియేటు, హిస్టానిల్ ఇలాంటివి కూడా మనం వాడుకుంటాం అనమాట. అదేవిధంగా పొదుగు పైపూతగా ఆయింట్మెంట్లు వాడుకోవడానికి మ్యాస్టిలెప్ కానీ టాపిక్యూర్లు కానీ ఇలాంటి విస్ప్రెక్ ఇలాంటి ఆయింట్మెంట్లు కూడా పైపూతగా కూడా మనం వాడుకుంటాం అనమాట. వీటితో పాటుగా కొన్నిసార్లు జబ్బు తీవ్రత, పొదుగు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఐవీ ఫ్లూయిడ్ సెలైన్లు సెలైన్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దీనితో పాటుగా కొన్నిసార్లు ఇంట్రామ్యామరీ ఇన్ఫ్యూజన్ అంటారు. అంటే పొదుగు లోపలికి కూడా మనం మందులు మందులు ఎక్కించాల్సిన అవసరం రావచ్చు.
మనం ఒక పొదుగువాపు వ్యాధి వచ్చినప్పుడు ఎన్ని మందులు వాడినా మనం తగ్గట్లేదు అని కొన్నిసార్లు దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు ఏంటంటే యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ ఏబిఎస్టీ అంటారు. ఈ టెస్ట్ ద్వారా ఏంటంటే ఆ పొదుగువాపు వ్యాధిలో ఏ యొక్క సూక్ష్మజీవుల వల్ల అయితే జబ్బు వచ్చిందో ఆ సూక్ష్మజీవులకి కరెక్ట్ అయిన యాంటీబయాటిక్ని సెలెక్ట్ చేసుకోవడం కోసం ఈ యొక్క యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ అనే ఒక టెస్ట్ని చేయడం ద్వారా మనం కరెక్ట్ సూటబుల్ యాంటీబయాటిక్తో ట్రీట్ చేసి మనం దాన్ని త్వరిత త్వరితగతిని నిర్మూలించుకోగలుగుతాం. ఇప్పుడు ఈ యొక్క వ్యాధిని అనేది అసలు రాకుండా నివారించడానికి మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుందాము. ఎప్పుడూ కూడా ఏంటంటే prevention is better than cure అంటారు. అంటే వ్యాధి వచ్చిన తర్వాత మనం వైద్యం చేసుకునే కంటే ఆ వ్యాధి రాకుండా మనం ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క పొదుగు వ్యాధి అనేది రాకుండా చేసుకోవాలంటే ఇదేంటంటే ముఖ్యంగా ఎక్కువ అశుభ్ర అశుభ్రమైన అంటే శుభ్రంగా లేని పరిసరాల వలన, అదేవిధంగా మనం పాలు పితికే వాళ్ళు సరైన హైజీనిక్ అంటే శుభ్రంగా చేతులు ఉంచుకోకపోవటం వల్ల, అదేవిధంగా పశువుల పాకలు అశుభ్ర అపరిశుభ్రంగా ఉండటము, నేల మీద చెత్తా చెదారం ఇదంతా పేడ అన్ని ఉంచటము, వీటన్నిటి వల్ల కూడా మనకు పొదుగు వ్యాధి వస్తుందని మనం తెలుసుకున్నాం. దాంతోపాటు ఏంటంటే ఏమైనా గాయాలు అయి ఉన్నప్పుడు కూడా వస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పాడి పశువుకి నాలుగు రొమ్ములు ఒక రొమ్ముకు పొదుగువాపు వ్యాధి వచ్చినప్పుడు ఏంటంటే మనం ఖచ్చితంగా పాలు పిండేటప్పుడు ముందుగా ఆరోగ్యకరమైన రొమ్ముల్లో మాత్రమే పాలు తీసుకొని చివరగా మనకి పొదుగువాపు వ్యాధి ఉన్న రొమ్ములో పాలు పిండేసుకోవాలి. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మనం వ్యాధిని ఒక రొమ్ము నుంచి ఇంకో రొమ్ముకి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా మనం పాలు పిండే విధానం కూడా సరైన విధానంలో ఫుల్ హ్యాండ్ మెథడ్లో మనం పాలు పిండుకోవాలి. ఎందుకంటే రొమ్ము మీద ఎక్కువ ఒత్తిడి పడకుండా పాలు పిండుకోవటం వల్ల కూడా మనం పొదుగువాపు వ్యాధిని నివారించవచ్చు. దానితో పాటుగా ముఖ్యంగా ఏంటంటే మనం పాలు తీసిన తర్వాత ఆ యొక్క చిన్న రంధ్రాలు ఏవైతే ఉన్నాయో పాలు వచ్చే రంధ్రాలు అవి ఎమ్మటే మూసుకుపోవు అనమాట. మనం పాలు పిండిన తర్వాత ఏంటంటే పశువుని ఎప్పుడు కూడా ఎమ్మటే పనుకోనివ్వకూడదు. దానికోసం మనం ఏం చేయాలంటే పాలు తీసిన తర్వాత దానికి పచ్చి మేత కానీ లేదంటే దాణా కానీ పెట్టడం వల్ల ఏంటంటే కొంతసేపు పశువు నుంచొని ఉండటం వల్ల దానికి పొదుగువాపు వ్యాధి వచ్చే అవకాశాన్ని చాలా వరకు మనం తగ్గించగలం అనమాట. దానితో పాటుగా పాలు తీసే ముందు తీసిన తర్వాత కూడా యాంటీసెప్టిక్ ద్రావణంతో రొమ్ములను ముంచటం, దాన్ని డిప్ మెథడ్ అంటారనమాట. టీట్ డిప్స్ అనేవి వాడి కూడా మనం ఈ యొక్క వ్యాధిని మనం చాలా వరకు అరికట్టగలం. వీటితో పాటుగా డ్రైకో థెరపీ అంటారు. డ్రైకో థెరపీ అంటే అంటే ఏంటంటే పా పాడి పశువు అనేది ఈనిన తర్వాత ఆ లాక్టేషన్లో పాలు మొత్తం తీసేసుకున్న తర్వాత పశువు మళ్ళీ చూడు కడితే మనం పాలు దాన్ని ఎండబెడతాం, అంటే పాలు తీయటం ఆపేస్తాం అనమాట. చివరిసారిగా పాలు తీయటం ఆపేసిన తర్వాత అంటే ఆ రోజు పాలు పిండేసేసి ఇక మనం రేపటి నుంచి పాలు తీయము అనుకున్నప్పుడు ఏంటంటే ఒక్కసారి రొమ్ములోకి ఇంట్రామ్యామరీ ఇన్ఫ్యూజన్ ద్వారా కానీ లేదంటే కండ ద్వారా కానీ ఒక యాంటీబయాటిక్ స్ట్రెప్టోపెన్సిల్ లాంటి ఒక డోసు వాడుకోవటం వల్ల తరువాతి ఈతలో దానికి పొదువు వాపు అనేది రాకుండా మనం చాలా వరకు ప్రివెంట్ చేయగలం అన్నమాట.
మనం ఆ తర్వాత పాలను ఎండబెట్టిన తర్వాత ఏంటంటే ఆ యొక్క కణజాలం అనేది ముడుచుకుపోవడానికి సుమారు పది నుంచి పద్నాలుగు రోజులు టైం పడుతుంది. కాబట్టి ఈ టైంలో లోపలికి ఇన్ఫెక్షన్ వెళ్ళటం వల్ల తర్వాత ఈతలో దానికి పొదుగు వాపు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ యొక్క టెక్నిక్ను ఉపయోగించడం వల్ల మనం తరువాత ఈతలో దానికి పొదుగు వాపు అనేది రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోగలం. అదేవిధంగా పడ్డలు, చూడి పడ్డలు మొదటిసారి ఈదిన ఈనిన పడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఏంటంటే పొదుగు వాపు వ్యాధి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వాటికి ఏంటంటే మనం అది ఈని ఒక వారం పది రోజుల్లో పశువు ఈనుతుంది అనుకున్నప్పుడు ఏంటంటే దానికి పొదుగులోకి కానీ లేదా కండకు కానీ ఒక స్ట్రెప్టోపెన్సిలిన్ లాంటి ఒక యాంటీబయాటిక్ని మనం ఒక డోసు ఇవ్వటం ద్వారా ఏంటంటే ఈనిన తర్వాత దానికి పొదుగువాపు అనేది ఉధృతి రాకుండా మనం ముందు జాగ్రత్తగా కూడా ఈ యొక్క పనిని చేసుకొని మనం ఆర్థికంగా నష్టపోకుండా ఉండొచ్చు అన్నమాట. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం పాడి రైతులకి ఆర్థికంగా నష్టపోకుండా, పాల దిగుబడి తగ్గకుండా పశువులను ఆరోగ్యకరంగా పెంచుకోవడానికి ఎంతో సహాయపడుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు, నమస్కారాలు.